देखो, हाँ, ले जा, खड़ा कर देते हैं हमना, देख लो ट्रैक्टर, देखो।
हाँ?
हाँ, देखो, ट्रैक्टर ले जा, खड़ा करते हैं, देखो, देख लो हमना। हाँ, देखो।
किसकी है?
हाँ, कहाँ है सुनो?
बल्ला उठाएगा मट्टी जी।
प्रेमा कहाँ है सुनो?
बल्ला उठाएगा मट्टी।
पकड़ो, पूरा वीडियो पकड़ो। पूरा पकड़ो वीडियो।
अरे पकड़ता हूँ मैं, हाँ, जाता हूँ नीचे।
पकड़ो, पकड़ो, बोल। हाँ, जा खड़ को बोलो जो। फोन हमको सब देता लो ये। फोन हमको सब दियो ये। बोलो, ऐसा उसकी ज़मीन उन्हें बिका लिया है, हमारी ज़मीन हम ये कर रहे कोस्ते, ऐसा चोरी हमना मालूम नहीं सका, हमारी चोरी से इतनी मट्टी गवर्नमेंट को मालूम नहीं सका, हमना मालूम नहीं सका, ऐसा उठाता है मट्टी, उठा के बिकाता है कर बोलो। उतरना इसका यहाँ। अरे फोन नहीं है। हाँ, देखो, फोन करता है, देखो उसे। नहीं, हूँ पकड़ो तुम्हें वीडियो के साथ है। दवा ली हूँ।
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. నేను పకిరిపల్లిలో ఇబ్రాహిం సాహెబ్ కొడుకు నేను. మా నాయనకి ఇద్దరు కుమారులు, ఒకడు బాబా, ఒకడు కాదర్ బాషా. నేను కాదర్ బాషా. నేను పదహైదు ఏళ్ళకి ముందునే వీకోటాకి కాపురం వెళ్ళిపోయాను. నేను వచ్చి పోతా ఉంటే మా నాయన బతుకున్న దగ్గర చూసుకుని పోతా ఉంటే భూమి తగరాల్లో వస్తా అంటే నువ్వేం టెన్షన్ పడొద్దు, నీకు అన్నీ చేసి పెట్టానని చెప్పి మా నాయన చాలా నాకు ధైర్యం చెప్తా ఉండే. కానీ ఇట్లా మా అన్న చేస్తాడని చెప్పేసి, పీతెండ్ల పని చేస్తాడని చెప్పేసి నేను కల్లో కూడా అనుకోలేదు. మా నాయనకి హాస్పిటల్ ఉన్నప్పుడు చూసుకుని వస్తేనే బాగానే ఉండే. మళ్ళీ ఇంకా ఒక మూడు రోజుల తర్వాత మా నాయన హఠాత్తుగా చనిపోయి నాకు చెప్పలేదు. నేను వచ్చి వచ్చి ఊరికి చూసుకొని పోయానని చెప్పేసి నా మీద పుకారెత్తేసి ఊర్లో అందరికి నమ్మి చేసి దానం చేసాడు మా మా నాయన నాకు తెలియకన్నా. ఇప్పుడు ఈ భూమి తగరాళ్ళు గలాటి జరుగుతాండాయి. కానీ వందంతా మొత్తం అమ్ముకొని తినేసాడు, ఏం లేదు మంది. ఇప్పుడు ఉండేది ఆడబిడ్డలు నలుగురు, వాళ్ళకి నిజాయితీగా నేను చేయాలని చెప్పేసి వాళ్ళ మీద పోరాడుతా అంటే ఈ నా కూడా తాగే వచ్చేసి మా మీద గలాట్లకు వస్తున్నాడు బాబా అనే వ్యక్తి. ఇప్పుడు మాకు తెలియకన్నా చూడండి సార్, ఇప్పుడు ఎంత మొన్నంతా ఎత్తి అంతా ఎత్తేసాడు. ఇది ఎవరు అమ్మంది ఎంగిన సొత్తు చెప్పండి? ఇదంతా ఎవరు సొత్తు ఇది? మాకు ఒక మాటనే చెప్పినాడా? ఇది మాకు మాట చెప్పినాడా? చూడండి సార్, ఎట్లా అన్యాయంగా ఎంత మున్ను తోలిపించినాడో మాకు తెలియకన్నా వాడు. తమ్ముడు ఉన్నాడు కదా, నాకు ఒక మాట అడిగినాడా? మా మేము లేనిటప్పుడు అన్నీ ఇట్లా చేస్తా అంటే మేమైనా మాట్లాడితే దాముకొని తిరుగుతాడు. దయచేసి ఇట్లా నా కొడుకులు భూమి మీద ఉండకూడదు, వానికి అరెస్ట్ చేసి నాకు న్యాయం చేయమని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటాను.
हाँ, कलेक्टर
నేను దగ్గరలో కలెక్టర్ సార్ పోతాను, ఆయన ఆయనతో మాట్లాడి నాది న్యాయం ఏముందని నేను ఆయనతో కాలు చేతులు పట్టుకొని వేడుకుంటాను సార్కి. ఇప్పుడు చూడండి సార్, ఇట్లంతా ఇట్లంతా అయిపోయింది, ఇట్లంతా అయిపోయింది.
गवर्नमेंट को मालूम नहीं सका बिका खाता है कना,
చూడ ఇదంతా ఉంది భూమి భూమి మోటార్లు గవర్నమెంట్ నుంచి మోటార్లు శాంక్షన్ చేసుకొని వచ్చా మా నాయన. ఆ మోటార్ కూడా అమ్ముకొని తినేసా తెలియకన్నా గవర్నమెంట్ మోటార్. ఇప్పుడు తీయాలంటే ఐదు లక్షలు ఆరు లక్షలు కావాలా మోటార్కి. సరే రాత్రి రాత్రి అమ్ముకొని తినేసాడు, అన్నీ చేసినాడు.
रात का रात बिका खा
ఇట్లా వాళ్ళు ఉంటే భూమి మీద నాకు న్యాయం ఎట్లా? ఇట్లా తమ్ము ఇట్లా అండోళ్ళు ఉంటే ఇట్లా తమ్ముళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? అందుకే ఇట్లా అన్నోళ్ళు మనకు దయచేసి ఉండకూడదు. నేను అదే కొడతాను, నాకు న్యాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
कलेक्टर को।
నమస్కారం. నమస్కారం, సలాం అలైకుం. నేను పకిరిపల్లి నుంచి వస్తాను. నేను ఇబ్రాహిం సాహెబ్ కొడుకు. నేను ఇద్దరు కుమారులు మేము. ఓ బాబా, ఓ కాదర్ భాష. నేను కాదర్ భాష. మా అమ్మ మా నాయన నాకు కొంచెం పొల భూమి ఇచ్చారు నాకు. అవి చేసుకొని తింటా ఉంటే నేను మా అన్న వచ్చి బాబా అనే వ్యక్తి వచ్చి దౌర్జన్యంగా నా దానిలో నుంచి అక్రమంగా చాలా మున్ను వేరే వాళ్ళతో డబ్బులు తీసుకొని మాకు తెలియకన్నా చాలా మున్ను నూరు నూరు మున్ను అక్రమంగా తోలుతా అంటే పోయి నేను నా భార్యపై అడిగిన దానికి తాగే వచ్చేసి చాలా కొంచెం మనుషుల్ని పెట్టి నన్ను నన్ను బెదిరించి దాంతో నా భయ నా నేను భయంతో పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మన కోసం వెతకుతారు, తెల్లారి నుంచి వెతకుతారు, కానీ దొరకలేవాడు. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి వచ్చి మన ఎంఆర్ఓ సార్ గారికి అర్జీ రాసుకొని వచ్చి ఈ మాటతో నాకు న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ సార్కి నేను అర్జీ ఇచ్చాను. సరే వాళ్ళు కూడా నీకు న్యాయం చేస్తామని చెప్పేసి నన్ను నాకు భరోసా ఇచ్చినారు అని చెప్పి మళ్ళీ ఇంకా నేను రిక్వెస్ట్ చేసుకుంటే ఎంఆర్ఓ సార్కి మా యూఆర్ఎస్ వల్ల మా మీద దౌర్జన్యంగా కొట్టేదానికి నాకు వస్తున్నాడు. పని నా పాట చాలా ఇదిగా ఉంది. ఏడు చూసినా డబ్బులు ఇచ్చి తాగిపిచ్చి మనుషుల్ని పెట్టి నన్ను ఈ మాట హింసిస్తాడు. నేను పలానా థియేటర్లో పనిచేస్తాను, ఆడికి కూడా మనుషుల్ని పంపిస్తాడు. నేను రంగమాల థియేటర్లో కూడా పనిచేస్తాను, క్యాంటీన్లో పనిచేసేది. ఆడికి మనుషుల్ని తాగిపిచ్చి నా మీద దౌర్జన్యానికి అనవసరంగా నన్ను పంపిస్తాడు. నేను అవి ఇప్పుడు అక్కడ పనికి పోలేదు, దానికి దాముకొని తిరుగుతాను, నేను కూడా చేస్తాను. ఇట్లా అడిగితే ఇట్లా ఇట్లా చేస్తాడు. నాకు నాకు నా భూమిని నాకు చేసి నన్ను న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా ఎంఆర్ఓ సార్ని కోరుకుంటాను.
మాది జగా ఉంది ఆడ, మా మామ ఇచ్చిండేది. అది మాకు కావాలా, మేము ఇచ్చేసుకోవాలా అంటే మా దౌర్జన్యం చేస్తా ఉన్నాం. మా బావ వచ్చి మా మీద కొట్టేదానికి ఆ, పంపిస్తూ ఉంటారు అందరికీ తాకిచ్చి. నాకు భయంగా ఉంది. ఎంఆర్ఓ దగ్గర అర్జీ ఇచ్చిండాం మేము. వాళ్ళు కూడా మేము న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు. న్యాయం చే- చేయాలని కోరుతూ ఉన్నాము.